ఇంటింటికి బీజేపీ అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు పట్టణంలోని విశ్వనగర్ వార్డుకు రావడం జరిగింది. ఈ వార్డులో చూస్తే దాదాపుగా రోడ్లు ఊడ్చిన పరిస్థితి ఎక్కడ కనపడలేదు. మురికి కాలువలు నిండిపోయి పొర్లి పొర్లుతున్నాయి. ఒక ముసలావిడ అవ్వ దగ్గరికి వస్తే ఉన్న ఇల్లు పాక పీకేసుకుని లోన్ ఇస్తామంటే ఉన్న ఇల్లు పీకేసుకుని అలాగా గుడిసెలో పడుకుంటున్నాను. చూడండి ఎంత దయనీయమైన పరిస్థితి ఉందో. దాదాపుగా అడవిలో కూడా ఇలాంటి దుస్థితి ఉండదు. మనం ఒక పట్టణం నుండి మాట్లాడుతున్నామని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. ఇది కాదా అభివృద్ధి అని శిల్ప రవి రవి ఎక్కడ చూసినా ఇది కాదా అభివృద్ధి అని చెప్పి బోర్డులు పెట్టుకుంటున్నాడు. ఇదిరా అభివృద్ధి అని నేను చెప్తున్నాను. ఒకసారి చూడ, ఇది అభివృద్ధి, నీ అభివృద్ధి. ఉన్న ఇల్లు పీకేసుకొని పరదాలు కప్పుకొని బతుకుతున్నారా, ఇదిరా నీ అభివృద్ధి రవి, ఎమ్మెల్యే రవి చెప్తున్నా, ఇది నీ అభివృద్ధి. కొంచెం కళ్ళకు మైకం కప్పింటే ఆ మైకం దిగి ఒకసారి మాట్లాడు. ఎన్ని రోజులు మోసం మోసం చేస్తావు మనుషులను? మాయ చేసి మాయలతోనే బతుకుతున్నారు మీ కుటుంబం. ఇరవై సంవత్సరాల నుంచి ఈ రోజు నంద్యాల ఈ దుస్థితి ఉంది. ఉన్న ఇల్లు పీకేసుకొని పాకలో పట్టలు పరదాలు వేసుకుని బతుకుతూ ఉన్నారు. ఎన్ని రోజులు బతుకుతారు మీరు ఇలాగా? కేంద్ర ప్రభుత్వం యాభై వేల ఇల్లులు ఇస్తే టిడ్కో గృహాల కింద దాదాపుగా మీరు వచ్చిన తర్వాత ఎక్కడ నరేంద్ర మోదీ గారికి పెద్ద గొప్ప పేరు వస్తుందో, కేంద్ర ప్రభుత్వం పథకాలకు ఎక్కడ ప్రజలు ఆకర్షింపబడతారో, మా మాయలు చెల్లుబాటు అయిపోయి ఎక్కడ కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఇక్కడ పరిపాలిస్తుందో, ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి ప్రజల దగ్గరైతే శాశ్వతంగా బీజేపీ ప్రభుత్వాన్ని కోరుకుంటారు. ఆ అభివృద్ధిని చూసని ఒక భయంతో నిస్సిగ్గుగా టిడ్కో గృహాలు ఆందోళన చేయకుండా ఇలాంటి పేదల కడుపు కొట్టి వాళ్ళను ఎండనక చలి అనక వర్షం అనక అలాగా ఈ పాపలకు గురి అవుతావు నువ్వు. చెప్తున్నాను, ఆగ్రహానికి, ప్రజల ఆగ్రహానికి గురవుతున్నావు నువ్వు. ఖచ్చితంగా నీ తప్పులు తెలుసుకో, సోకులు చేయొద్దు. ఎక్కడో ఒక పైలాన్ని కట్టించి దానికి ఒక నీవు ఏదో సాధించట్టు, నువ్వు రాష్ట్ర ప్రభుత్వం నిధులతో కట్టావా, నీ సొంత నిధులతో కడుతున్నావా? ఒకసారి వార్డుల దగ్గర ప్రజల దగ్గరికి రా, తెలుసుకుందాం, డిబేట్కి రా ఒకసారి. ఇది ఇదే నీ అభివృద్ధి ఎమ్మెల్యే రవి, ఇది నువ్వు చేసిన అభివృద్ధి చూపిస్తావా? మాట్లాడు. దయచేసి నంద్యాల ప్రజలందరూ కూడా ఈ మాయలన్నీ తెలుసుకొని భారతీయ జనతా పార్టీకి ఒక్కసారి ఓటు వేసి కమలం గుర్తుకు ఓటు వేస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు పూర్తిగా ఖచ్చితంగా ప్రజలకే చేరేలాగా చేసి అభివృద్ధిలో పరుగులు పెట్టించి ప్రశాంతమైన నంద్యాలను చూపిస్తానని ప్రజలకు మాటిస్తూ కమలం గుర్తుకు ఓటేసి నరేంద్ర మోదీ గారి శ్రీరాముని రాజ్యం నంద్యాల కూడా రావాలని వేడుకుంటూ ముగిస్తున్నాను.
జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ.
ఏం లోన్ రాలే. అందుకొరకే మీరు
దయచేసి ఈ ఒకసారి నరేంద్ర మోదీ గారి గురించి తెలుసుకోవా, ఆలోచించు. మోదీ గారు దాదాపుగా పదకొండు లక్షల ఇల్లు ఇచ్చారు ఈ రాష్ట్రంలో. ఇల్లు ఇస్తే నంద్యాలలో యాభై వేల ఇల్లు ఇస్తే కేంద్ర ప్రభుత్వం నాలుగు ఆరు సంవత్సరాలే పూర్తి లబ్ధిదారులకు ఇవ్వలేదు. దగ్గర రమ్మ.
అవును సార్, మాకు లోన్ రాలేదు సార్, మాకు లోన్ రాలే. అదంతా అదంతా చేసుకుంటాం.
రామ్మా బాబు, నువ్వు రా, నా- నా ఫీడ్బ్యాక్ కట్ చేసి ఒక్క నిమిషం. తెలివి తెచ్చుకో, మాయలు చేయకు, ఎన్నో మోసం చేస్తావు ప్రజలు. ఒక్కసారి బీజేపీ వస్తే నీకు పుట్టగతులు ఉండవని చెప్పి మాయ చేసి సోకులు వస్తున్నావు. ఇది నీ అభివృద్ధి.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.